రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 5వ తారీఖు 3వ నెల 2024. ప్రజెంట్ మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఎలా ఉంది, అదేవిధంగా ప్రజెంట్ పత్తి ధరలతో పాటు అనేక ధరలు మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మన పక్కనే మన సబ్స్క్రైబర్లు అదేవిధంగా రైతులు కూడా ఉన్నారు. వీళ్ళ ధరలు ఎంతవరకు కొనుగోలు జరిగింది, లోయెస్ట్ నుంచి మనం హైయెస్ట్ వరకు అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ లోయెస్ట్ చూసుకుంటే మాత్రం ఈ రోజు లోయెస్ట్ 14,500 రూపాయల నుంచి 15,000 రూపాయలు, 16,500, 16,200 వరకు అయితే లోయెస్ట్ అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇక మిడిల్ చూసుకుంటే మాత్రం 17,000 రూపాయలు, 500 రూపాయల వరకు కొంతమంది కొనుగోలు జరిగాయి. దాని తర్వాత మిగతా అంతా 19,000, 18,000, 19,000, 18,000 వరకు జరిగింది. ఒకటే ఒక రైతుదైతే ఈ రోజు అయితే జెండా పాట అయితే జరగడం జరిగింది. అది కూడా 20,300 రూపాయలు అయితే హైయెస్ట్ అయితే జర కొనుగోలు జరిగింది. అది కూడా 44 బస్తాలు కనబడుతున్న వెనకలాటే అతనైతే తీసుకురావడం జరిగింది. ఆయన పేరు ఊరు మనకైతే తెలియదు, వీడియో తీసినప్పుడు రమ్మంటే రాలేదు. అదేవిధంగా ఈ రోజు అయితే కొనుగోలు ఏ విధంగా ఉందంటే పత్తి ధరలు చూసుకుంటే మాత్రం 7,400 రూపాయలు అదేవిధంగా కొనసాగుతూనే ఉంది. దాంతోపాటు మనం ఖమ్మం చూసుకుంటే మాత్రం ఖమ్మంలో కొంచెం ధరలు అయితే పత్తి ధరలు అయితే పెరిగాయి. మేము ఉన్నప్పుడు అయితే పెరగలేదు. 7,600 రూపాయలు ఈ రోజు వరకు కొనుగోలు జరిగింది. మేము ఉన్నప్పుడు మాత్రం 6,300 రూపాయల వరకు కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనము వడ్లు చూసుకుంటే మాత్రం వడ్లు జై శ్రీరామ్ వచ్చేసరికి 3,132 రూపాయలు అయితే ఈరోజు హైయెస్ట్ కొనుగోలు అయితే జరిగింది. ఆ మిగతా ధరలు చూసుకుంటే మాత్రం మనకు సూపర్ డీలక్స్ క్వాలిటీ అనేది రేర్గా చాలా తక్కువగా వచ్చాయి. ఈ సంవత్సరము అన్ని తాలూకాయలు ఎక్కువగా అయ్యాయి. దాంతోపాటు మనకు మే నెలలో, ఏప్రిల్ నెలలో వచ్చేసరికి ఇప్పుడు ఫిబ్రవరి మార్చిలోనే రావడం జరిగింది. దానివల్ల అయితే కొనుగోలు అయితే చాలా వరకు అయితే తగ్గిందని చాలామంది అంటున్నారు. అదేవిధంగా రేటు పడలేదని చాలామంది అంటున్నారు. రేటు పడిన వాళ్ళు మీరు ఏసీలో దాచుకోండి, ఎందుకంటే మీ క్వాలిటీ మంచిగా ఉంటే మీకు మంచి కనిపిస్తే ఏసీలో దాచుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో రేటు పెరిగే అవకాశము ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనమైతే గ్యారంటీ ఎవరు ఇవ్వలేము. ఓకే అండి. ఇక తాలు విషయం చూసుకుంటే మాత్రం తాలు ఈరోజు హైయెస్ట్ జెండాపాడ చూసుకుంటే మాత్రం 10,300 రూపాయలు అయితే ఈరోజు కొనుగోలు జరిగింది. మేము అమ్మినప్పుడు 12,300 రూపాయలు మేము హైయెస్ట్ అమ్మాము. మాది అప్పుడు ప్రజెంట్ గత జనవరి 20 తారీఖు చూసుకుంటే మాత్రం 20,000 అయితే మేము ఎర్రమిర్చికాయలు అమ్ముకున్నాము. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే మనం దగ్గర దగ్గరగా మిగతాది కూడా క్వాలిటీ చెప్తాను. ఈరోజు వచ్చేసరికి 16 బస్తాలు 19,500 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఓకే తారు కదరా. ఇక మన బుక్కే శంకర్ గారు రాజోలు, హరియతండ రాజోలు, అతను వచ్చేసరికి 14 బస్తాలు తీసుకొచ్చిండు. అతను వచ్చేసరికి 19,100 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చాలా దిగులు చెందుతున్నారు, ఎందుకంటే ముందుగా తీసుకొస్తే 22,000 23,000 పోయేదని అంటున్నాడు. మరి తర్వాత ఇస్తాను తర్వాత. ఇక తాలకాయలు చూసుకుంటే మాత్రం ఒకటే బస్తా తీసుకొచ్చిండు.
6,700 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఈయనది ఇంకో లాట్ కూడా ఉంది, అది కూడా 2 బస్తాలు 15,000 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ప్రజెంట్ మిర్చి ధరల విషయాలు అయితే ఇలా ఉన్నాయి. అది మీ ఇష్టం, మీరు ఎవరైనా ఏసీలో పెట్టుకుంటే పెట్టుకోండి. ఇక ధరలు పెరిగే అవకాశం ఉంటే పెరుగుతుంది, తగ్గే విషయం అయితే ఏం కనబడట్లేదు ప్రజెంట్. ఏసీలో తర్వాత చెప్తున్నాం, 3 నెలల తర్వాత. ఓకే అండి, అందరికి బాయ్.